ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కింద make in india నినాదంతో దేశంలో స్వదేశీ వస్తువుల ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. Make in india నినాదం దేశంలో ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టింది. తయారీ రంగంలో భారత్ శక్తివంతంగా మారుతోంది. దేశీయ ఉత్పత్తులను పెంచడమే కాదు, ఎగుమతి చేయడంలోనూ భారత్ సత్తా చాటుతోంది.
ఒకప్పటితో పోల్చితే మన దేశంలోని చాలా రంగాల్లో ఎంతో మార్పొచ్చింది. మన దేశం ఒకప్పుడు ఎక్కువగా దిగుమతులపై ఆధారపడేది. కానీ గత కొంతకాలంగా భారత్ విదేశాలపై ఆధారపడడం తగ్గిస్తుంది. అందుకు కారణంగా దేశీయంగా వస్తువుల ఉత్పత్తులను పెంచడమే. స్వదేశీ వస్తువుల తయారీని పెంచడం ద్వారా ఇతర దేశాలపై ఆధారపడ్డాన్ని భారత్ క్రమంగా తగ్గిస్తూ వస్తుంది. అదే సమయంలో దేశీయంగా వస్తువుల ఉత్పత్తిని గణనీయంగా పెంచుతోంది. ఇటీవల కాలంలో భారత్లో దేశీయంగా ఉత్పత్తి చేస్తున్న వస్తువులు గణనీయంగా పెరిగాయి. తయారీ రంగంలో భారత్ కూడా ఇతర దేశాలకు ధీటుగా ఎదుగుతోంది. Make in india నినాదం దేశంలో ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టింది. Make in india స్ఫూర్తితో దేశంలోని అనేక రంగాల్లో అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటుతున్నాయి. దేశంలో తయారీ రంగాన్ని శక్తివంతంగా మార్చేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తోంది. దీనికి తగినట్లుగా ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కింద make in india నినాదాన్ని తీసుకువచ్చి దానికోసం అన్ని రకాలుగా సహాయ సహకారాలను అందిస్తోంది. ఈ చొరవకు తగినట్లు ఎలక్ట్రానిక్స్ స్వదేశీ ఉత్పత్తులు కూడా పెరిగాయి. దీంతో ఎలక్ట్రానిక్స్ వస్తువుల దిగుమతులు పెరిగాయి. కేవలం ఇతర దేశాలకు ఎగుమతి చేయడమే కాదు, ప్రపంచంలో ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఎగుమతి చేసే దేశాలలో భారత్ అగ్రస్థానంలో ఉండడం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇటీవల కాలంలో భారత్లో ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తితో పాటు ఎగుమతి కూడా భారీగా పెరిగింది. భారతదేశంలో ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ సైతం చేస్తుండడం ఎలక్ట్రానిక్ వస్తువుల తయారీతో ప్రపంచ మార్కెట్లో భారీ డిమాండ్ నెలకొంది. ప్రస్తుతం ఎలక్ట్రానిక్ వస్తువులు యాపిల్ మొబైల్ ఫోన్స్ ఎక్కువగా దిగుమతవుతున్నాయి. మన దేశం నుండి యాపిల్ ఐఫోన్ ఎగుమతుల పెరుగుదల కారణంగా ఎలక్ట్రానిక్స్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఏప్రిల్ జూన్ త్రైమాసికం చివరి నాటికి ప్రపంచంలోని టాప్ పది దేశాల ఎగుమతులలో భారతదేశం మూడవ స్థానాన్ని కైవసం చేసుకుంది. కేవలం ఇంజనీరింగ్ వస్తువులు, పెట్రోలియం ఉత్పత్తులు మాత్రమే అధిక ర్యాంకులో ఉండగా రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అదే త్రైమాసికంలో ఎలక్ట్రానిక్స్ రంగం నాలుగవ స్థానాన్ని ఆక్రమించింది.
వాణిజ్య విభాగం విడుదల చేసిన డేటా ప్రకారం మన దేశంలో ఎలక్ట్రానిక్స్ ఎగుమతులు ఇరవై రెండు శాతం పెరిగాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం క్యూ వన్ ముగింపులో ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఈ క్రమంలో అశ్విని వైష్ణవ్ భారత్ ఎలక్ట్రానిక్స్ ఎగుమతి ఇప్పుడు టాప్ త్రీలో ఉందని పేర్కొన్నారు. make in india ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేస్తుందంటూ పేర్కొన్నారు. దీనిపై ప్రధాని మోదీ కూడా స్పందించారు. ఇది నిజంగా ఎంతో సంతోషించదగ్గ విషయమని పేర్కొన్నారు ప్రధాని మోదీ. భారత్లోని యువశక్తి ద్వారానే ఎలక్ట్రానిక్స్ రంగంలో భారత్ సత్తా చాటుతోందని ప్రధాని మోదీ అభిప్రాయపడ్డారు. రానున్న కాలంలోనూ ఇదే జోరును కొనసాగించేందుకు భారత్ కట్టుబడి ఉందని తెలిపారు ప్రధాని మోదీ. ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కింద make in india నినాదాన్ని తీసుకురావడమే కాదు, దేశంలో వస్తువుల ఉత్పత్తి గణనీయంగా పెరిగేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత కొంతకాలంగా కేంద్రంలోని మోదీ ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా దేశీయంగా వస్తువుల ఉత్పత్తిని పెంచడం కోసం చేసిన ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. దేశీయంగా ఎలక్ట్రానిక్స్ సహా ఇతర వస్తువులలో భారీ స్థాయిలో ఉత్పత్తి చేయడం, ఇతర దేశాలకు ఎగుమతులు చేయడం వంటివి పెరుగుతున్నాయి. ఎలక్ట్రానిక్స్ వస్తువుల ఎగుమతిలో భారత్ టాప్ త్రీలో ఉండడమే దీనికి నిదర్శనంగా చెప్పవచ్చును. భారత్ కేవలం దిగుమతుల్లోనే కాదు, ఎగుమతుల్లోనూ ఇతర దేశాలకు తక్కువేమీ కాదని నిరూపిస్తోంది. అంతేకాదు, భారత్ను ప్రపంచ తయారీ హబ్గా మార్చడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది.
కేంద్రంలోని మోదీ ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా దేశీయంగా వస్తువుల ఉత్పత్తిని పెంచడం కోసం చేసిన ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. ఎలక్ట్రానిక్స్ వస్తువుల ఎగుమతిలో భారత్ ఎదిగిన తీరే ఇందుకు నిదర్శనం.